అందరికీ జై శ్రీరామ్. రేపు అనగా మంగళవారం నాడు వీర హనుమాన్ జన్మోత్సవము. అందులో భాగంగా వికారాబాద్ నడిబొడ్డున హనుమాన్ జన్మోత్సవ శోభాయాత్ర నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఒక 500 సంవత్సరాల సుదీర్ఘ పోరాటం తర్వాత అయోధ్యలో భవ్యమైన దివ్యమైన రామాలయ నిర్మాణం చేసుకున్నాము, రాముని ప్రాణప్రతిష్ఠ చేసుకున్నాము. అందులో భాగంగా వచ్చే మొట్టమొదటి హనుమంతుని యొక్క జన్మోత్సవం ఇది. ఈ హనుమంతుని యొక్క జన్మోత్సవము ఘనంగా దివ్యంగా జరుపుకోవాలని చెప్పి యావత్ హిందూ సమాజాన్ని కోరుకుంటున్నాను. రేపు జరగబోయే హనుమాన్ జన్మోత్సవ శోభాయాత్రకు గ్రామ గ్రామాల నుంచి, పల్లె పల్లె నుంచి, వాడ వాడ నుంచి, బస్తీ బస్తీ నుంచి హిందూ బంధువులందరూ పాల్గొని ఈ జన్మోత్సవ ఊరేగింపు కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. జై హింద్, జై భారత్, జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్. రేపు అనగా మంగళవారం నాడు జరిగే హనుమాన్ జన్మోత్సవ కార్యక్రమం ఆలంపల్లి వీర హనుమాన్ మందిర్ నుంచి బీజేఆర్ దగ్గర ఉన్న హనుమాన్ మందిర్ వరకు జరుగుతుంది, సాయంత్రం 4 గంటలకి. కావున ప్రతి ఒక్క హిందూ బంధువు ఇందులో పార్టిసిపేట్ చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.
ఆత్మీయ హిందూ బంధువులకు జై శ్రీరామ్. రేపు హనుమాన్ జన్మోత్సవం సందర్భంగా మనం వికారాబాద్ పట్టణంలో హనుమాన్ శోభాయాత్ర నిర్వహిస్తాం కాబట్టి ఈ యొక్క శోభాయాత్రలో ప్రతి ఒక్క నెత్తురు మరియు హిందూ యువకులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనాలి. ఈ కార్యక్రమం ఆలంపల్లి వీర హనుమాన్ మందిర్ నుంచి సాయంత్రం 4 గంటలకు ప్రారంభమై పట్టణ రహదారుల మీదుగా బీజార్ చౌరస్తా వద్ద ఉన్న హనుమాన్ మందిర్ వద్ద ముగియనుంది. కావున హిందూ బంధువులందరూ ఈ యొక్క కార్యక్రమాన్ని విచ్చేసి ఘన విజయం చేయాలని చెప్పేసి కోరుకుంటూ ముగిస్తున్నాను. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
జై.